చక్రధర్ రాసిన ఆస్తి పత్రాలను అందరి ముందు బయటపెట్టిన రాజేంద్ర ప్రసాద్, పల్లవి చంప పగలగొట్టిన రాజేశ్వరి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్కి నిజం చెప్పేస్తుంది అవని. నిజం చెప్పేసిన తర్వాత అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఇన్ని రోజులు వీళ్ళ మాటల్ని ఎలా భరించావమ్మా నువ్వు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. తప్పదు మావయ్య, మన కుటుంబం గురించి, రాజేశ్వరి పిన్ని జీవితం గురించి కొన్ని కొన్ని నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలుగా అవ్వకూడదని నేను ఆలోచించాను అని అంటూ ఉంటుంది అవని. రాజేంద్ర ప్రసాద్తో తన కన్న తండ్రి చక్రధరి అని నిజం అవని చెప్తున్నప్పుడు అక్షయ్ అయితే వినేస్తాడు. ఇక అక్షయ్ వినేసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు నిన్ను చాలాసార్లు అడిగాను మీ నాన్న ఎవరు అని, కానీ నాకు కూడా మా అమ్మ చెప్పలేదు అన్నావు, ఎందుకు నా దగ్గర కూడా దాచిపెట్టావు అవని అని అంటూ ఉంటే, మీరు కోపంలో పల్లవి మీద ఉన్న కోపంతో లేకపోతే చక్రధర మీద ఉన్న కోపంతో ఈ నిజాన్ని బయట పెట్టేస్తారు. అప్పుడు రాజేశ్వరి పిన్ని బాధపడుతుంది. అందుకని ఆలోచించి నేను ఇదంతా చేశానండి అని అంటూ ఉంటుంది అవని. కానీ నువ్వు చేసింది మీ అమ్మకి మంచిది కాదు. మీ అమ్మని అందరూ కూడా నోటికొచ్చినట్లు మాట్లాడారు. అప్పుడు కూడా నువ్వు నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటాడు అక్షయ్. నేను నిజం చెప్పకపోవడానికి మరొక కారణం కూడా ఉంది. ఆ చక్రధరు నన్నేమన్నాడో తెలుసా? ఒకవేళ నేనే నీ కన్న తండ్రి అని నువ్వు నిజం చెప్పేసినా సరే మీ అమ్మ మీద నేను నిందలు వేస్తాను, అందరి ముందు మీ అమ్మ గురించి చెడుగా ప్రచారం చేస్తాను, నన్ను వలలో వేసుకొని మోసం చేసి నాతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని కంది అని నేనే రివర్స్ అవుతాను. అప్పుడు మీ అమ్మ నాకు భార్యగా కాదు, దానికి ఇంకొక పేరు ఉంటుంది కదా, అలా ఉంటుంది అని అంటూ అవని అయితే అక్షయ్కి చెప్తుంది చక్రధర్ ఇలా మాట్లాడాడని చెప్పి. అప్పుడే ఇక ఆ మాట విని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, మరి ఇప్పుడు ఇదంతా కూడా ఎలా జరుగుతుంది? ఇప్పుడు చక్రధర్ని మీ నాన్న అంటే అనేవాళ్ళు ఎన్ని మాటలైనా అంటారు కదా, కానీ నిరూపించుకోవాలి అని అక్షయ్ అంటూ ఉంటాడు. చక్రధరే మీ నాన్న అంటానికి మీ అమ్మగారి దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అడుగుతూ ఉంటే ఉంది అని అంటూ ఉంటుంది అవని. ఆ మాట విని రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటమ్మా సాక్ష్యం అని అనగానే రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకున్నందుకు చక్రధర్ అయితే మా అమ్మ నిలదీసిందని, తనకి వస్తున్న ఆస్తి మొత్తం కూడా మా ఇద్దరికే చెందుతుందని చెప్పి ఆ రోజు మా అమ్మకి ఒక పత్రం మీద రాసి సంతకం పెట్టి ఇచ్చాడు. తన ఆస్తి మొత్తానికి నేను భరత్ ఇద్దరమే వారసులమని కూడా చెప్పాడు, దాని మీద రాసిచ్చాడు అని అంటూ ఉంటుంది అవని అయితే. పల్లవికి కూడా ఈ విషయం తెలుసు. పల్లవి కూడా ఎక్కడ ఆస్తి మొత్తం నాకు నా తమ్ముడికి వస్తుందని ఆ పత్రాల గురించి మన గదిలో వెతుకుతూనే ఉందండి అని అక్షయ్తో చెప్తూ ఉంటుంది అవని అయితే.
పల్లవి ఆస్తి గురించి ఆలోచించి నోటికొచ్చినట్లు మమ్మల్ని తిట్టడం, అవమానించడం అన్నీ చేసేది. నా నోటితోనే నేను నిజాన్ని బయట పెడతానని, లేకపోతే ఆ పత్రాలు చూపిస్తానని పల్లవి వాళ్ళ నాన్న చెప్పుడు మాటలు విని మా అమ్మని మాటలతో చిత్రవద చేసింది. చివరికి మా అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసి అత్తయ్య గారి మనసుని, బామ్మగారి మనసుని కూడా మార్చేసి మా అమ్మని కూడా అడ్డు తొలగించుకోవాలనుకుంది, మా అమ్మని చంపేయాలనుకుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇదంతా విని అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు, ఇంకెన్ని రోజులని ఈ నరకం అనుభవిస్తావమ్మా, దీనికి పులిస్టాప్ ఉండాలి, అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఏంటి మావయ్య గారు అది? ఏమీ లేదు, సాక్ష్యాలతో సహా రేపే చక్రధరే మీ నీ కన్న తండ్రి అని నిజాన్ని బయట పెట్టబోతున్నాను అని అంటూ ఉంటాడు. వద్దు మావయ్య గారు అని అనంగాల్ని, ఎన్ని రోజులని నువ్వు ఈ నిజాన్ని దాచిపెట్టమంటావు అవని, ఈ నిజం ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా, అందరికీ తెలియాల్సిందే, నాన్నేం చేస్తారో చూస్తూ ఉండు, నువ్వు చక్రధర్ని రేపు విడిపించాలి అని చెప్తూ ఉంటాడు. సరే మావయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను అని అవని అయితే అంటుంది. చక్రధర్ని జైలు నుంచి విడిపించడానికి సంతకం అయితే పెట్టేస్తుంది అవని అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, మా నాన్న రేపు జైలు నుంచి వచ్చేస్తారు, ఇప్పుడు మా నాన్న సంతకం పెట్టిన ఆస్తి పత్రాల్ని చూడాలి అని వెంటనే ఇక గదిలోకి వెళ్ళి, అవని గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవిని అడుగుతూ ఉంటాడు, ఏంటి వెతుకుతున్నావు పల్లవి అని అడుగుతూ ఉంటే, ఫోను ఎక్కడో పెట్టి మర్చిపోయాను మావయ్య అని అంటూ ఉంటుంది. ఎక్కడో పెట్టి మర్చిపోయావా? నువ్వు ఫోను గురించి వెతుకుతుంటే మరి ఇదే ఎవరిది, ఇది నీ ఫోనే కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఓ ఇక్కడే ఉందా, ఎక్కడో పెట్టి మర్చిపోయాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు బుద్ధి ఎలాంటిదో మొత్తం రేపు బయటపడుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇదేంటి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు, కొంపతీసి అవని నా తండ్రి చక్రధర అని మావయ్యకి నిజం చెప్పేసిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి అన్న మాట అలా ఆలోచించుకుంటూ తెలిసినా ఏముందిలే, నాన్న ప్లాన్ నాన్నకుంది కదా అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక చక్రధర్ అయితే జైలు నుంచి ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికే వస్తాడు. రాజేశ్వరి అయితే పెద్ద మనసుతో నా భర్తని జైలు నుంచి విడిపించావన్నయ్యా అని అంటూ ఉంటే, సరేనమ్మా ఒక నిమిషం ఉండండి, భోజనం చేసి వెళ్ళండి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక లాయర్ అయితే వస్తాడు. ఇక లాయర్ రావడంతో అప్పుడే ఇంకా చక్రధర్ అయితే లాయర్ ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటాడు. ఉండండి బావగారు, తెలుస్తుంది కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అదేంటి ఎప్పుడూ లేనిది కొత్త పిలుపు బావగారు అంటున్నారు అని అనగానే, ఉండు కాసేపు ఓర్చుకో తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే మీరు ఇచ్చిన పత్రాలు అన్నీ నేనంతా కూడా చూశాను రాజేంద్ర ప్రసాద్ గారు. చక్రధర ఆస్తులన్నీ కూడా అవని భరత్ పేరుల మీదకి ట్రాన్స్ఫర్ అయిపోయాయి అని లాయర్ అయితే షాక్ ఇస్తాడు చెప్పి. ఆ మాట విని ఒక్కసారి రాజేశ్వరి, చక్రధర్, పల్లవి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నా ఆస్తిని అవని భరత్ పేరు మీద రాయించడం ఏంటి అని అంటూ ఉంటాడు చక్రధర్. అవునన్నయ్య, మా ఆస్తిని వాళ్ళిద్దరి పేరు మీద రాయడం ఏంటి అని అనగానే, అదేంటమ్మా నీ భర్త నీకు చెప్పలేదా? నీ భర్త సంపాదించిన ఆస్తి మొత్తం హక్కుదారులు అవని భరతులే. ఎందుకంటే వాళ్ళ తండ్రి నీ భర్తే కదా. చక్రధర్ రక్తం పంచుకుని పుట్టారు వాళ్ళిద్దరూ. మీనాక్షి మొదటి భార్య చక్రధర్కి అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే పల్లవి అయితే, లేదో మావయ్య గారు ఏంటిదంతా, ఎందుకు మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటే, అబద్ధం కాదు నిజం అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ రోజు మీ అమ్మని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. నేనిచ్చే ఆస్తి కోసం మీ అమ్మని ప్రేమించినట్టు నటించాడు ఈ దుర్మార్గుడు. ఇద్దరు పిల్లలు ఉండి మీనాక్షికి అన్యాయం చేసి నా చెల్లి మెడలో తాళి కట్టాడు అని నిజాల్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రాజేశ్వరి అయితే. అవునమ్మా అని అనగానే, రాజేశ్వరి వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోవద్దు. అసలు ఏం జరిగిందంటే ఈ మీనాక్షియే నన్ను ట్రాప్ చేసింది అని నా చేత బలవంతంగా ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టించుకుంది అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే చక్రధర్ చంప పగలగొడతాడు. ఛీ, ఇంకా నీ బుద్ధి మారలేదు కదా. మీ పెళ్ళికి సాక్ష్యం ఎవరో తెలుసా? మీ తమ్ముడే. మీ తమ్ముడిని పిలిపించరా అని అంటూ పిలిపిస్తాడు. అప్పుడే ఇక చక్రధర్ తమ్ముడు ఇంటికైతే వస్తాడు. చక్రధర్ తమ్ముడు మహేంద్ర రావడంతో, మా అన్నయ్యకి పెళ్ళికి నేనే సాక్ష్యం. మీనాక్షి వదిన్ని తన ఇష్ట ప్రకారమే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు తప్ప మీనాక్షి వదినే అన్నయ్యని ట్రాప్లో పడేయలేదు అని నిజాన్ని బయట పెడతాడు. అది విని, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, అయినా ఆస్తిలో నీకు కూడా అవని భాగమిస్తానందా అని పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి చంప పగలగొడుతుంది రాజేశ్వరి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.